Praise the Lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమెన్. సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. ఆమెన్. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈనాడు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఒకసారి మనము ఈ వాగ్దానాన్ని ధ్యానించినప్పుడు, ఈ వాక్యంలో ఉన్న మర్మాన్ని మనం తెలుసుకున్నప్పుడు గొప్ప విషయాలు మనకి అర్థమవుతాయి. ఎవరికైతే జ్ఞానం ఉంటుందో, ఎవరైతే జ్ఞానాన్ని సంపాదించుకుంటారో, ఎవరైతే వివేకముతో ఆలోచిస్తారో వారు ఖచ్చితంగా తండ్రిని సంతోషపరుస్తారని ఇక్కడ ఈ వాగ్దానం ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒకసారి మనం గమనించినప్పుడు మొదటి రాజుల గ్రంథంలో 3వ అధ్యాయంలో 9వ వచనంలో సొలొమోను గారు ప్రార్థన చేస్తున్నారు ఈ విధంగా: ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయము. ఆమేన్. గొప్పగా ప్రార్థించాడు. అయ్యా, నీ ప్రజలను తీర్పు తీర్చడానికి, న్యాయముగా చూసుకోవడానికి నా దగ్గర జ్ఞానం లేదు, జ్ఞానం కావాలి, వివేచన కావాలి అని అడిగినప్పుడు తండ్రి అయిన దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అదే అధ్యాయంలో ఇద్దరు స్త్రీల గురించి కూడా ఇక్కడ రాయబడి ఉంది. అక్కడ కూడా వారి ఇరువురికి కూడా ఆ బిడ్డ ఎవరిది, నిజమైన ఆ బిడ్డ ఎవరికి చెందాల్సిందే అని ఒక తీర్పు గొప్పగా సొలొమోను రాజు గారు తీర్చారనమాట. ఇక్కడ ఆ తీర్పు చెప్పిన తర్వాత చాలామంది ఆశ్చర్యపోయారు. సొలొమోను గారు ఇచ్చిన తీర్పును బట్టి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా భయపడి ఇది దైవ జ్ఞానముతో ఇచ్చిన తీర్పు అని భావించారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈనాడు మనము కూడా మనం ఉంటున్న పరిస్థితిని బట్టి, మనం ఉంటున్న కుటుంబాన్ని బట్టి, దేవుడిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి వివేచన కలిగి ఆలోచించాలి, వివేకముతో మాట్లాడాలి. జ్ఞానముగా మనము ఆలోచించి మాట్లాడినప్పుడు ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ప్రతి సమస్యను తీర్చడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. యాకోబు గారు రాసిన లేఖలో కూడా జ్ఞానము లేనివాడు జ్ఞానాన్ని అడగమంటున్నాడు. ఎవరికైతే జ్ఞానం కొదవగా ఉందో ఆ జ్ఞానాన్ని ప్రార్థించి అడగమంటున్నాడు. ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనము వివేకము కలిగి వివేచనతో ప్రార్థించి అడిగినప్పుడు పరలోకమున్న తండ్రి గొప్పగా సంతోషిస్తాడు. వివేచన కలిగి ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదం వస్తుంది. ఈనాడు మనము ప్రతి ఒక్క పనిలో కానీ, ప్రతి ఒక్క పయనంలో కానీ మనము వివేకము కలిగి జ్ఞానము కలిగి ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదము ఆనాడు సొలొమోను రాజు గారికి ఇచ్చిన మాదిరిగానే మనకును దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి విశ్వాసంతో కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రం. ఆకాశం నీ సింహాసనం తండ్రి, భూమిని పాదపీఠం ప్రభా. ప్రభా, ఈ దినము తండ్రి గొప్పగా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా, జ్ఞానం ఎంతో ముఖ్యమైనది ప్రభా. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచునని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అవును తండ్రి, సంతోషపరిచే విధంగా కుటుంబాన్ని, వ్యవస్థని, పరిపాలించే పరిపాలనను ప్రతి ఒక్కటి కూడా జ్ఞానం కలిగి వివేచన కలిగి ఆలోచించే విధంగా ఆశీర్వదించమని, దీవించమని మా నాథుడు, మా రక్షకుడు, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక.